గుడిలో త్రిపుర బటర్ఫ్లైస్ నుంచి బాలాని కాపాడిన తర్వాత వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరి ఇంటికి వచ్చిన తర్వాత త్రిపుర గురించి మాట్లాడుతూ ఉంటారు. త్రిపుర చాలా మంచి అమ్మాయి కదా అని బాలాని అడిగితే, అవును నా సుందరి చాలా మంచిది, నీకన్నా అమ్మ కన్నా ఇంకా అందరికన్నా నా సుందరి చాలా మంచిది, చాలా చాలా మంచిది, అందుకే మళ్ళీ సుందరి కనిపిస్తే తనతో నేను ఆడుకుంటాను అని బాల ఆనందపడుతూ గెంతులు వేస్తూ ఉంటే, ఇక బాల వాళ్ళ నానమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న కూడా త్రిపుర చేసిన మంచి పనులను గుర్తు చేసుకుంటూ ఉంటారు. అవునమ్మా తను చాలా మంచిది, అందుకే రామాపురంలో మనం ఉన్నప్పుడు కూడా తను బాలాని చాలాసార్లు కాపాడింది, నాగపుష్పం తీసుకొని వచ్చి బాలాకు మళ్ళీ తిరిగి మతి వచ్చేలాగా చేసింది. అంతేకాకుండా అడవిలో బాలా తప్పిపోతే అక్కడ తనను కాపాడి బర్త్డే కూడా మంచిగా సెలబ్రేట్ చేసింది, అందుకే ఆ అమ్మాయి చాలా మంచిది అని అంటూ ఉంటే, అవునరా అందుకే ఆ అమ్మాయి గురించి నేను ఒక ఆలోచన చేశాను అని నానమ్మ అంటుంది. దాంతో యశోద ఏంటత్తయ్యా అది అని అడిగితే, ఆ అమ్మాయిని మన బాలాకి కేర్ టేకర్గా పెట్టుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది అని వాళ్ళ నానమ్మ చెప్పేసరికి బాలా తల్లిదండ్రులు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో నాగభూషణం వాసుకి అక్కడికి వచ్చేసి, ఏంటిది చెత్త ఆలోచన, ఆ అమ్మాయి ఏదో ఒకసారి బాలాని కాపాడిందని ఆ అమ్మాయిని ఇంటికి తీసుకొని వస్తారా, అసలు ఆ అమ్మాయి ఇంటికి రావడం అస్సలు మంచిది కాదు అని నాగభూషణం అనగానే, అవునక్క బాలాని చూసుకోవడానికి ఇంట్లో మనం ఇంతమంది ఉన్నాం, ఇంతమంది ఉండంగా ఆ అమ్మాయి ఒక్కతి మనకు తక్కువైందా, ఆ అమ్మాయిని తీసుకురాకపోవడమే మంచిది, అయినా ఎప్పుడో ఒకసారి హెల్ప్ చేసిందని ఆ అమ్మాయిని ఇలా పిలుస్తామా, పిలిచినా ఆ అమ్మాయి వస్తుందా అని వాసుకి అంటుంది. ఆ అమ్మాయి చాలాసార్లు మన బాలాని కాపాడింది, అందుకే తను కేర్ టేకర్గా కరెక్ట్గా సెట్ అవుతుంది. అంతేకాకుండా బాలా మన ఎవ్వరి మాట వినకపోయినా ఆ అమ్మాయి మాట మాత్రం విని తూచా తప్పకుండా పాటిస్తున్నాడు. అలాంటి అమ్మాయి కనుక వచ్చింది అంటే ఖచ్చితంగా బాలాలో మార్పు వస్తుందని నాకు అనిపిస్తుంది అని బాలా నానమ్మ అంటుంది. ఇవన్నీ మీ పిచ్చి నమ్మకాలు వెర్రి నమ్మకాలమ్మా, ఇలాంటి ఆలోచనలు చేసి ఎవరెవరినో ఇంటికి తీసుకురాకండమ్మా అని నాగభూషణం కావాలని అడ్డుపడుతూ ఉంటే, బాబాయ్ మీరు ఆటలో అరటిపండు లాంటి వాళ్ళు అని బాలా తెలిసి తెలియక మాట అనేస్తాడు. దానితో నాగభూషణం వాసుకి కోపం తెచ్చుకుంటారు. అంతేరా చెప్పాడు కదా వాడు, ఇక్కడ మీ పర్మిషన్ ఎవ్వరూ అడగలేదు, మీ డెసిషన్ కూడా ఏమీ అడగలేదు, మేం ముగ్గురమే నిర్ణయం తీసుకుంటాం, మీ పని మీరు చూసుకోపోండి అని బాలా వాళ్ళ నానమ్మ అంటుంది. అయ్యో నీకు అర్థం కావట్లేదమ్మా, ఆ అమ్మాయే ఎన్నోసార్లు బాలాని కాపాడింది, మా ప్రయత్నాలని వృధా చేసింది. ఇప్పుడు కనుక తను వచ్చిందంటే అసలు తన దగ్గరున్న పెన్నులో ఏం సాక్ష్యం ఉందో ఏమో, తను ఇక్కడికి వస్తే మా పరిస్థితి ఏంటో ఏమో, మేము ఎలా ఉండాలో ఏంటో అని టెన్షన్ పడుతూ నాగభూషణం తన మనసులో తాను అనుకుంటూ ఉంటాడు.
ఇక ఇక్కడ త్రిపుర ఉద్యోగ ప్రయత్నం కోసమని ఒక ఆర్ఫనైజ్కి వస్తుంది. అక్కడ ఆఫీస్ ఉంటుంది. వాళ్ళు ఏమని చెప్తారంటే, అనాథలని, స్లమ్ ఏరియాలో ఉండే పిల్లలని మేము దత్తత తీసుకొని వాళ్ళను బాగా చదివించి వాళ్ళ లైఫ్ని సెట్ చేస్తాం. అలాగా మీరు రోజుకు 5-6 మంది పిల్లల్ని తీసుకురావాలి అని త్రిపురకు చెప్పగానే త్రిపుర చాలా సంతోషంగా, సరే అండి, మీరు చాలా మంచి పని చేస్తున్నారు, పిల్లలకి భవిష్యత్తు ఇవ్వడం అంటే చాలా మంచి విషయం కదా, నాకు ఈ జాబు ఓకే అండి అని అంటుంది. మీకు శాలరీ కూడా తక్కువేముండదమ్మా, 1,00,000 రూపాయలు ఇస్తాము, కానీ మీరు పని సిన్సియర్గా చేయాలి, ఖచ్చితంగా 5-6 మంది పిల్లల్ని మాత్రం రోజుకి తీసుకొని రావాలి అని అక్కడున్న ముగ్గురు కూడా చెప్తారు. దాంతో త్రిపుర 1,00,000 రూపాయల జీతం అనే వరకు వాళ్ళ అమ్మని ఎలాగైనా తీసుకురావచ్చు అన్న ఆనందంలో సరే అని చెప్తుంది. అయితే నువ్వు బయట కూర్చో అమ్మా, నేను అగ్రిమెంట్ పేపర్ తీసుకొస్తాను అని త్రిపురను బయటికి పంపిస్తారు. ఇక లోపల ఉన్న ముగ్గురు కూడా వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. రోజుకు 5-6 అంటే చాలా ఎక్కువ కదండి, అలా తీసుకొని వస్తే చాలా ప్రమాదం కదా, మనం చేసేది చిన్నపిల్లల ఆర్గాన్స్తో వ్యాపారం, అలా పిల్లల్ని తీసుకొని వచ్చి వాళ్ళు మాయమైపోతూ ఉంటే డౌట్ వస్తుంది కదా అనేసి అక్కడ ఒక అతను అనేసరికి, ఎవరికి ప్రాబ్లం, మనకెందుకు ప్రాబ్లం అవుతుంది, పిల్లల్ని తీసుకొచ్చేది తను కాబట్టి రెస్పాన్సిబిలిటీ కూడా తనదే. రోజుకు 5 మంది పిల్లల్ని తీసుకొస్తే మనకి 20 మంది పిల్లలు కావాలి. 4-5 రోజుల్లో మనకు కావాల్సిన పిల్లల్ని మనం జమ చేసుకుని మనం ఈ ఆఫీస్ ఎత్తేసి ఇక్కడి నుంచి పారిపోతాం. ఆ తర్వాత ఎవరికైనా ప్రమాదం ఉంది అంటే ఎవరికి, ఆ తీసుకొచ్చిన ఆ అమ్మాయికే కదా అని ఆ ముగ్గురు కూడా పగలబడి నవ్వుతూ ఉంటారు. తర్వాత ఇక్కడ బాలా వాళ్ళ ఫ్యామిలీ బాలాకి త్రిపురని కేర్టేకర్గా మాట్లాడడం కోసమని త్రిపుర వాళ్ళ ఇంటికి వచ్చేస్తారు. ఇక ఇక్కడ రమప్రభ ఇల్లు ఊడుస్తూ, ఇంట్లో ఎవ్వరూ లేరు, నా కోడలేమో పుట్టింటికెళ్ళింది, త్రిపుర గాయత్రి ఏమో ఉద్యోగ ప్రయత్నానికి వెళ్ళారు, ఈ ఇంటడి చాకిరీ చేయలేక చస్తున్నాను అని ఆపసోపాలు పడుతూ మామగారితో చెప్తూ ఉంటే, ఏ నీ కూతురు ఊర్వశి ఇంట్లోనే ఉందిగా, తనను పిలిచి చెప్పొచ్చు కదా అని అంటాడు. దానికి ఆమె, నా కూతురికి ఏం పనొచ్చు మామయ్య, అసలు ఒక్క పని కూడా రాదు కదా, అందుకే చెప్పట్లేదు అని ఊడుస్తూ ఉండగానే బాలా వాళ్ళ ఫ్యామిలీ ఇంట్లోకి వస్తూ ఉంటారు. వాళ్ళను చూసే వరకు రమప్రభకి చాలా సంతోషం అవుతుంది. కోటీశ్వరులు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారు అని చెప్పి చీర సదురుకొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఇంట్లోకి తీసుకొని వచ్చి కూర్చోబెడుతుంది. ఇక తన గురించి తాను గొప్పలు చెప్పుకుంటూ ఉంటుంది. బాలా వాళ్ళ నాన్నమ్మ మాత్రం త్రిపుర వాళ్ళ తాతయ్యతో, మీ అమ్మాయి మా మనవడిని ఎన్నోసార్లు కాపాడింది, అంతేకాకుండా మీ కోడలు మీ మనవరాలు ఇద్దరూ కలిసి నన్ను నిన్న గుళ్ళో కూడా కాపాడారు, మీ ఫ్యామిలీకి మేము చాలా రుణపడిపోయాము అని మాట్లాడుతూ ఉంటే, అయ్యో అదేముందిలేండి, అంత పెద్ద ఘనకార్యం మేమేం చేయలేదు, నా కూతురికి పెద్దవాళ్ళకి సేవ చేయడం అంటే చాలా ఇష్టం, అందుకే తను హెల్ప్ చేసింది అని రమప్రభ చెప్తూ ఉంటే, వాళ్ళ తాతయ్య మాత్రం అబ్బా ఇన్ని చెప్తుందే అని చెప్పి తల పట్టుకొని కూర్చొని ఉంటాడు. ఇక వెంటనే రమప్రభ లోపలికి వెళ్ళి ఊర్వశికి వీళ్ళు వచ్చిన విషయం చెప్పగానే ఊర్వశి రెడీ అవ్వడానికి వెళ్తుంది. రెడీ అవ్వడం కాదు, ఇదిగో ఈ గంట పట్టుకొని ఇప్పుడే వంట చేసినట్టు వంటగదిలో నుంచి రా అని అంటారు. అమ్మా కానీ నాకు కనీసం ఆమ్లెట్ కూడా వేయడం రాదు కదే అని ఊర్వశి బాధపడుతూ అంటూ ఉంటే, ఆ ఇంటికి కోడలివైతే నీకు వంట చేయాల్సిన పనేంటే, 10 మంది వంట మనుషులు నీకే వండి పెడతారు, వాళ్ళ ముందు బిల్డప్ ఇవ్వు, వాళ్ళ ముందు మంచి ఇంప్రెషన్ తెచ్చుకో అని చెప్పేసి ఊర్వశిని వంటగది వైపుకి పంపించేస్తుంది. ఇక రమప్రభ మాత్రం ఏమీ తెలియనట్టు వెళ్ళిన దారిలోనే వెనక్కి వస్తే ఊర్వశి మాత్రం వంటగదిలో నుంచి అమ్మా వంటంతా పూర్తయిపోయింది అని బయటికి వస్తుంది. మీరా బామ్మగారు, మీరెప్పుడొచ్చారు అని వెళ్ళి బామ్మగారి కాళ్ళ మీద పడుతుంది. ఇప్పుడే వచ్చామమ్మా, త్రిపురతో మాట్లాడాలని వచ్చాం అని చెప్పగానే, త్రిపుర మా బావగారి కూతురే అండి, చెప్పండి ఏంటి విషయం అని రమప్రభ అంటుంది. ఇంతలో పైన నాటకాల వాళ్ళు మ్యూజిక్ వేసే వరకు బాలా ఆ మ్యూజిక్ ని వినేసి నేను పైకి వెళ్తాను, ఎవరో ఉన్నారు అని మారాం చేస్తాడు. దానితో వాళ్ళ నానమ్మ అమ్మ వద్దు అని చెప్పినా సరే ప్లీజ్ నేను అల్లరి చెయ్యను, త్వరగా కిందికి వచ్చేస్తాను, ఎవరిని డిస్టర్బ్ చేయను, ప్రామిస్ అని చెప్పేసి బాలా పైకి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ నానమ్మ వచ్చిన విషయం గురించి వాళ్ళ తాతయ్యతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక్కడేమో త్రిపుర దగ్గరికి వాళ్ళు అగ్రిమెంట్ తీసుకొని వచ్చేసి సంతకం పెట్టమని అడుగుతూ ఉంటారు. తను ఆ అగ్రిమెంట్ ని చదువుతూ ఉంటుంది. అంతలో పోలీసులు ఆ బిల్డింగ్ ముందలికి వచ్చి ఆపుతారు. అక్కడ పోలీసులందరూ లోపలికి ఎంట్రీ అవుతూ ఉండగానే త్రిపుర ఆ పేపర్ల మీద సంతకం పెట్టేస్తుంది. మరి ఆ ముగ్గురు గూండాలు కూడా ఇంతకుముందు చేసిన కిడ్నాప్లో త్రిపురను ఇరికించబోతున్నారా? త్రిపుర పోలీసులకు దొరకబోతుందా? లేక తను ఆ ఉద్యోగం నుంచి తప్పించుకొని పోలీసులు రావడం వల్ల అదృష్టంగా బయటపడుతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ సింబల్ని ప్రెస్ చేయండి, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Bye bye.